తిరుపతి రూరల్ తిరుచనూరు నందు భూదందాకి తెరలేపిన జనసేన నాయకుడు దేవర మనోహర్ వినాయక చవితి పండుగ పూట పేద ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ ఇరవై ఐదు సంవత్సరాలుగా జీవనం సాగిస్తున్న వారిని బెదిరిస్తున్న వైనం. జనసేన పార్టీ చంద్రగిరి ఇన్ఛార్జ్ మరియు లాయర్ అని వారిని బెదిరించడం కూటమి ప్రభుత్వం మాదే భూమి రాసివ్వడం తప్ప వేరే గతి లేదంటూ దౌర్జన్యానికి పాల్పడుతున్నారు. ఇదిలా ఉండగా గతంలో కూడా దేవర మనోహర్ మంగళం ఊరిలో కాలువ పోరంబోకు స్థలాన్ని తన అనుచరులతో అధికారులు సైతం బెదిరించి భూ కబ్జాకు పాల్పడ్డారని సమాచారం. పార్టీ పెద్దలు స్పందించి మాకు తగిన న్యాయం చెయ్యవలసిందిగా మీడియా ముఖంగా స్థానికులు కోరుకుంటున్నారు.
మనకన్నీ తెలుసు.
ఉండు ఉండరా, కొంచెం చెప్తాను సార్. ఇరవై ఏళ్ళుగా అతను వాళ్ళు ఏం చేస్తున్నారంట?
ఓయ్ ఓయ్ పో, ఏడికి పోతున్నావు బిడ్డ?
జాగాలలో బతుకుండారా?
ఇరవై ఏళ్ళుగా లేరు,
యాడికి పోయి బతుకుండారా ఏదో వాళ్ళు?
బతుకుండారు.
మళ్ళీ ఏమి ఇరవై ఏళ్ళు ఎక్కడ పోతున్నారు సార్ వాళ్ళు?
కానీ ఇప్పుడు నువ్వు ఉంటావు, చెప్పేది చెప్పేది ఎన్నో.
ఇరవై ఐదేళ్ళుగా చెప్పండి సార్, చెప్పండి
ఇప్పుడు నీ కెపాసిటీ అది ఏది అరిచే విధంగా, మాట్లాడే విధంగా
చెప్పండి సార్.
ఏ లక్కీ రారా.
అందరికీ ఆ కెపాసిటీ ఉండాలి కదా, ఉండాలి కదా.
ఉండాలి.
నమస్కారము. తిరుచానూరు రంగనాథ రోడ్డు గుడి నుంచి, తిరుపతి రూరల్ మండలము తిరుచానూరు రంగనాథ రోడ్డులో నుంచి ఇక్కడ మాట్లాడుతున్నాము.
తిరుపతి రూరల్ మండలం చెప్పు.
ఈ ఏరియాకి గత ఐదు సంవత్సరాల నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు.
మేము ఇరవై ఐదు ఏళ్ళుగా ఉన్నాం.
ఇరవై సంవత్సరాలుగా మేము ఉన్నాము ఇక్కడ. కూలి పని చేసుకుని, కూలి నాలు చేసుకుని ఇల్లు కట్టుకున్నాము. ఇప్పుడు వచ్చి ఇది మాది, మేము కూల్చేస్తాము అని దేవర మనోహర్ అనే అతను వైసీ జనసేన పార్టీ అని చెప్పి వచ్చి ఇక్కడ నిన్న వచ్చి మమ్మల్ని బెదిరి చేసి వెళ్ళాడు. నాలుగు రోజుల్లో మీరంతా తట్టబడి సర్దుకోండి, ఇల్లు కూల్చేస్తామని చెప్పి వార్నింగ్ ఇస్తున్నాడు. ఏం సార్ ఇది, మీరే న్యాయం చేయాలి. పవన్ కళ్యాణ్ సార్ గారికి విన్నవించుకుంటున్నాను.